మీ పాత అకౌంట్లలో, అమ్మమ్మ తాతయ్య ఖాతాల్లో, లేదంటే మీ బంధువుల అకౌంట్లో డబ్బులు ఉండి ఎవరు క్లెయిమ్ చేసుకోకుండా ఉన్నాయా? అయితే ఈ news మీకోసమే. రాష్ట్రంలోని వివిధ బ్యాంకుల్లో దాదాపు 80 లక్షల ఖాతాల్లో ఏకంగా 2200 కోట్ల అన్క్లెయిమ్డ్ డబ్బు పేరుకుపోయింది. అంటే ఈ డబ్బులు ఎవరికి చెందకుండా బ్యాంకుల్లో ఉండిపోయాయన్నమాట. స్టేట్ లెవెల్ bankerscommittee RBIకి సమర్పించిన నివేదికలో ఈ భారీ లెక్క బయటపడింది. కేవలం ఎస్బీఐలోనే సుమారు 21.62 లక్షల అకౌంట్లలో దాదాపు 590 కోట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ నిధులను అసలు ఖాతాదారులకు లేదా వారి చట్టబద్ధమైన వారసులకు అందజేసేందుకు బ్యాంకులు రంగంలోకి దిగాయి. అందుకే ఈ ఏడాది డిసెంబర్ 31 వరకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నాయి. డిసెంబర్ 31లోగా క్లెయిమ్ చేసుకుని డబ్బు మొత్తాన్ని డిపాజిటర్స్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ఫండ్ ఖాతాకు బదిలీ చేస్తారు. ఆ తర్వాత క్లెయిమ్ చేసుకోవడం మరింత కష్టమవుతుంది. కాబట్టి మీ కుటుంబ సభ్యుల పాత బ్యాంక్ ఖాతాలు ఏమైనా ఉంటే వెంటనే check చేసుకోండి. మీ సొమ్మును కోల్పోకుండా జాగ్రత్త పడండి. అలానే ఈ రీల్ ని అందరికీ షేర్ చేయండి.